అనతి కాలంలోనే కావలి ఉదయగిరి ప్రజల హృదయాలలో సుస్థిర స్థానం ఏర్పాటు చేసుకొని జనం జనం ప్రభంజనం అంటూ విజయ దుందుబి మోగించి అసెంబ్లీలో అడుగు పెట్టబోతున్న శాసనసభ్యులు కావ్య కృష్ణారెడ్డి గారు, కాకర్ల సురేష్ గారికి హార్దిక శుభాకాంక్షలు. చిత్తాబత్తిన మస్తాన్ రెడ్డి, తెలుగుదేశం పార్టీ మాజీ మండల కన్వీనర్, జలదంకి మండలం చిత్తాబత్తిన విజయలక్ష్మి, ఎంపీటీసీ బీకే అగ్రహారం.
కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు.
కావలి నియోజకవర్గం శాసనసభ్యులుగా ప్రమాణ స్వీకారం చేస్తున్న మా ప్రియతమ నాయకులు శ్రీ దగుమాటి వెంకట కృష్ణారెడ్డి గారికి హార్దిక శుభాకాంక్షలు. ఇట్లు షేక్ హజరత్, పట్టణ ముస్లిం మైనారిటీ నాయకులు, కావలి.
కావలిగడ్డ మీద ఎగరాలిర జెండా, కావ్యాకృష్ణన్నే జనం గుండె నిండా, ఎత్తిండురా ఎదల టీడీపీ జెండా, పల్లెల పేదల.
ఎస్కే ఇబ్రహీం, ఇరవై నాలుగవ వార్డు ఇన్ఛార్జ్, మాజీ కౌన్సిలర్, కావలి, నెల్లూరు జిల్లా. కావలి నియోజకవర్గం శాసనసభ్యులుగా ప్రమాణ స్వీకారం చేస్తున్న మా ప్రియతమ నాయకులు శ్రీ దగుమాటి వెంకటకృష్ణారెడ్డి గారికి హార్దిక శుభాకాంక్షలు. ఇట్లు గాదంశెట్టి రవికుమార్, ముప్పైవ ward Janasena incharge, Janasena town vice president, Kavali.
కావలిగడ్డ మీద ఎగరాలిర జెండా, కావ్యాకృష్ణన్నే జనం గుండె నిండా, ఎత్తిండురా ఎదల టీడీపీ జెండా, పల్లెల పేదల కయ్యిండు వండ.
Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. ఇరవై నాలుగవ తేదీ సోమవారం రోజున సిద్దిపేట జిల్లా హుస్నాబాద్లోని తిరుమల గార్డెన్లో జరిగే మెగా జాబ్ మేళాను హుస్నాబాద్ నియోజకవర్గంలోని యువతి యువకులు సద్వినియోగం చేసుకోవాలని మంత్రి పొన్నం ప్రభాకర్ కోరారు. చదువుకున్న వారితో పాటు చదువుకోని వారు కూడా ఈ జాబ్ మేళాలో వారి నైపుణ్యాలను బట్టి ఉద్యోగాలు పొందే అవకాశం ఉంటుందన్నారు. దాదాపు ఐదు వేల ఉద్యోగ అవకాశాలు కల్పించనున్న ఈ జాబ్ మేళాను యువతీ యువకులందరూ వినియోగించుకోవాలని సూచించారు. ఉదయం పది గంటల వరకు తిరుమల గార్డెన్కు చేరుకోవాలని హుస్నాబాద్ నియోజకవర్గంలోని ప్రతి మండలం, గ్రామం నుండి పెద్ద ఎత్తున యువతి యువకులు తరలి రావాలని పిలుపునిచ్చారు.
సోమవారం ఇరవై నాలుగవ తారీఖు జూన్ నెలలో హుస్నాబాద్ పట్టణంలో ఉన్న తిరుమల గార్డెన్లో జీరో అంటే చదువు రాని వాళ్ళ దగ్గర నుంచి పీజీ చదివినటువంటి వాళ్ళ వరకు జాబ్ మేళా ఉంది. ఇందులో వాళ్ళ వాళ్ళ విద్యార్హతలు, నైపుణ్యత, పని నైపుణ్యతను బట్టి ఉద్యోగాలు దొరుకుతాయి. కాబట్టి హుస్నాబాద్ నియోజకవర్గానికి పరిమితమైనటువంటి ఈ జాబ్ మేళాలో అన్ని మండల గ్రామాలకు సంబంధించిన నిరుద్యోగులు, ఉద్యోగం చేయాలనుకున్నటువంటి వాళ్ళు, చదువు రాకున్నా చదువు వచ్చినా వాళ్ళ ప్రమాణాలను బట్టి వాళ్ళ యొక్క ఉద్యోగ వాళ్ళ విద్యా అర్హతలను లేదా నైపుణ్యతను బట్టి ఇచ్చేటువంటి ఈ ఉద్యోగ జాబ్ మేళాలో అందరూ రావాల్సిందిగా మరొకసారి విజ్ఞప్తి చేస్తాను. జూన్ ఇరవై నాలుగు సోమవారం Tirumala garden. Zero to P G రాని.
నాయకుడిగా కాదు, సేవకుడిగా మీ ముందుకు వస్తున్నా. ఎమ్మెల్యే అన్నది పదవిగా కాదు, ఉద్యోగంలా నిర్వర్తిస్తా అంటూ ఉదయగిరి ప్రజల గుండెల్లో సుస్థిర స్థానం ఏర్పాటు చేసుకున్న ఉదయగిరి కా బాషా శాసనసభ్యులు కాకర్ల సురేష్ గారికి హార్దిక శుభాకాంక్షలు. ఏగూరి రఘు, ఐటీడీపీ మండల అధ్యక్షులు.
త్యాగాలకు.